హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎండలు మొదలవడంతో మనం పిండి వడియాలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. పెసరొడియాలు, పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, ఇలా వడియాలు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. మేమైతే పిండి వడియాలు అయితే పెట్టామండి. ఈ పిండి వడియాలు సాంబార్తో కానీ రసంతో కానీ తీసుకుంటూ ఉంటాము ఫ్రై చేసుకుని. అలా కాకుండా ఈరోజు కర్రీ చేసి చూపిస్తానండి. ఈ పిండి వడియాలతో కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ పిండి వడియాలతో ప్రిపేర్ చేసుకున్న కర్రీ అయితే పచ్చని చేసేవాళ్ళు కానీ బాలింతలు కానీ ఎవరైనా సరే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసేయండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పిండొడియాలన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకుని పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు తినే స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేయాలి. నేను 3 to 4 పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇక్కడ కారం యాడ్ చేయమండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే స్పైసెస్ అంతా కర్రీకి. కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఆనియన్స్ ఫ్రై అయ్యాయేమో చూసి ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వడియాలు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ వడియాలు బౌల్ నిండా ఉన్నట్టు ఉంటాయండి, కానీ కర్రీలో వేసిన తర్వాత మెత్తబడిపోతాయి. 2 మినిట్స్లో అయితే కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా కుక్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా బౌల్ నిండా ఉన్నట్టు ఉంటుందండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది కర్రీ. ప్లేట్ మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఈలోపు మిక్సర్ గ్రైండర్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మిక్సీ పట్టి తెచ్చుకుందాం అండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. ఈలోపు కర్రీ అయితే కుక్ అవుతుందండి. చూసారా, వడియాలన్నీ వాటర్ అంతా పీల్చేసి వడియాలు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాం.
మనం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అదంతా అందులో యాడ్ చేసి ఇంకొక 1 మినిట్ అయితే కర్రీ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి మసాలా పచ్చివాసన పోయే వరకు 1 మినిట్ అయితే కుక్ చేసుకోవాలి. 1 మినిట్కి అయితే కర్రీ కుక్ అయిపోతుందండి. చూసారు కదా, వాటర్ అంతా పీల్ చేసి కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో మనం ఒక చిన్న గ్లాసు పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. చిక్కటి పాలు యాడ్ చేసుకుంటే కర్రీ మరింత రిచ్నెస్తో టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఫ్లేమ్ హైలో పెట్టుకుని పాలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకుని 1 మినిట్ అయితే కలుపుతూ కుక్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని, ఎందుకంటే పిండి వడియాలు పెట్టేటప్పుడు మనం సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేస్తాం కదండి, అందుకని సాల్ట్ ఎక్కువగా పట్టదు, చూసుకుని వేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా పిండి వడియాల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎవరైనా సరే తీసుకోవచ్చు, పచ్చని చేసే వాళ్ళైనా బాలింతలకైనా సరే పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే.